Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ పకోడీ. క్విక్గా ఏదైనా స్నాక్ రెసిపీ తినాలనిపిస్తే ఇలా ఒకసారి పల్లీ పకోడీ ట్రై చేయండి. బయట షాప్లో లాగా వస్తాయి. పల్లీ కూడా లోపల వరకు బాగా వేగుతుంది. మరి ఈ పల్లీ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకొని ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పల్లీ అనేది పకోడీ చేసినప్పుడు లోపల వరకు బాగా వేగుతుందండి. ఇలా చూడండి, కొంచెం లైట్గా ఇలా కలర్ మారుతాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకుంటే రిమైనింగ్ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని అవి చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్నాక ఈ విధంగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగినంతగా కారం, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏది స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేయడం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చాట్ మసాలా అయినా పుదీనా అయినా అసలు స్కిప్ చేయకండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మన ఈ తడిపిండి పల్లీలకి కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి కలుపుకుంటే సరిపోతుంది. పల్లీలన్నిటికీ ఇలా పిండి పట్టాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఆయిల్లో వేసేటప్పుడు ఇలా పల్లీలని చేతిలోనే సపరేట్ చేసి వేసుకోవచ్చు. అలా ఒకవేళ చేత కావట్లేదు అనుకుంటే గిన్నెలోనే ఇలా సపరేట్ చేసుకొని ఒకసారి ఆయిల్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్లో వేస్తున్నప్పుడు ఇలా అయినా చేయండి. ఇలా ఒకటి రెండు కలిసినా కానీ పర్వాలేదు. ఇప్పుడు గరిటె తీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. అలా చేయడం వలన పల్లీలు అనేవి మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయండి. మనం ఆల్రెడీ పల్లీల్ని వేయించుకున్నాం కాబట్టి మరీ హై ఫ్లేమ్లో కనుక వేయించామంటే మనకి ఇవి కలర్ మారే ఛాన్సెస్ ఉంటాయి, లోపల పల్లి మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మనకి ఈ కలర్ వచ్చిన తర్వాత ఇక ఆయిల్ నుండి తీసివేయడమే. బాగా చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఆయిల్ నుండి తీసివేద్దాము. ఇలా ఆయిల్ నుండి తీసి అదే ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చిని కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని ఈ పల్లి పకోడీలో యాడ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. చాలా తక్కువ టైంలో వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టుకుంటే మనకి నియర్లీ టెన్ డేస్ పాటు ఉంటాయండి. ఇవి ఈవినింగ్ టైంలో టీతో పాటు తినడానికైనా బాగుంటాయి, లేకపోతే కొంతమంది పప్పులోకి నంజుకుంటూ ఉంటారు కదా, అలాగైనా చాలా బాగుంటాయండి. పర్ఫెక్ట్గా మనకి షాప్లో అయితే ఎలాగైతే ఉంటాయో అలానే ఉంటాయండి టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి.
చూడండి, మన పల్లి పకోడీ కూడా లోపల వరకు ఎలా ఫ్రై అయిందో చూపిస్తాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.